ఇరవై మూడో తారీఖు నాడు సాయంత్రం నన్ను ఒక అతిథిగా జూములో డిబేట్లో పాల్గొన్నామని వారి విజ్ఞప్తి మేరకే, ఏబిఎన్ విజ్ఞప్తి మేరకే నేను హాజరు కావడం జరిగింది. ఆ సందర్భంగా జరుగుతున్న చర్చ ఏదైతుందో అది చాలా ఉద్వేగభరితమైన వాతావరణంలో జరుగుతున్న చర్చ. ఆ రోజంతా కూడా కేటీఆర్ గారిది విచారణ జరిగింది. ఆ విచారణ జరుగుతున్న రోజంతా కూడా వివిధ ఛానల్లో ఆ విచారణలో లేని అనేకమైనటువంటి అంశాలు అంశాల్ని ప్రసారం చేయడం జరిగింది.
అబద్ధాల లీకులు.
అనేకమైనటువంటి అబద్ధాలు, అక్కడ జరగనివి వాస్తవాలుగా చిత్రీకరిస్తూ ప్రసారాలు చేశారు. మేము కాస్త మానసికంగా ఒత్తిడి గురైనాం. ఏంటి పరిస్థితి, నిజంగా జరిగిందా అని. బయటకు వచ్చాక కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టాక అప్పుడు తెలిసింది ఈ రోజంతా జరిగిన ప్రసారాలు అవాస్తవం అని, విష ప్రచారం అని తేలింది. అప్పుడు డిబేట్లో దీని మీదే చర్చ. వెంకటకృష్ణ గారు యాంకర్, వారు అడుగుతున్నారు, నేను సమాధానం చెప్తున్నా. విచారణ జరుగుతుంది, ఫోన్ ట్యాపింగ్ జరిగిందా జరగలేదా, ఒక సిట్ వేశారు, సిట్లో మళ్ళా సభ్యులు మార్చారు, మరో కొత్త టీం వేశారు, హరీష్ రావు గారిని పిలిచారు, కేటీఆర్ గారిని పిలిచారు, విచారణ జరుగుతుంది. కానీ విచారణలో లేని అంశాలన్నీ లీకుల పేరిట వాస్తవాలుగా ప్రజల్లోకి విష ప్రచారం ఎలా చేస్తారని చెప్పని నేను అడిగాను. ఎవరు దీన్ని బ్రీఫ్ చేస్తే ప్రసారం చేస్తున్నారు? మీడియా కాంగ్రెస్ చేస్తుందా, ప్రభుత్వం చేస్తుందా, లేదా వీరంతటా వీరే ప్రసారాలు చేస్తున్నారా, సిట్టు చేస్తుందా అని చెప్పని నేను అంటే, సిట్టు చేస్తుందని మీరు ఎట్లంటారు అని ఆయన నా మీద గద్దించడం, వాడెవడో వీడెవడో మాట్లాడితే నువ్వెలా మాట్లాడతావని నన్ను నిలదీసినప్పుడు నేను ఒక మాట జారడం జరిగింది. అది ఏబిఎన్ ఉద్దేశించాలే, వెంకటకృష్ణ గారిని ఉద్దేశించలే, ఈ విష ప్రచారం చేస్తున్న వారి పట్ల, ఈ పిచ్చి రాతలు పిచ్చి ప్రసారాలు చేస్తున్న వారి పట్ల నేను ఒక మాట సాధారణంగా మాట్లాడే పరిభాషలో ఒక మాట అంటే, ఒక లెజిస్లేటర్ నన్ను చూడకుండా, అతిథిని అనేది కూడా చూడకుండా, వారి ఆహ్వానం మేరకు నేను జూమ్లో ఉన్నానే విషయాన్ని కూడా చూడకుండా, ఈ రాష్ట్రంలో ఒక పార్టీకి, కీలకమైన పార్టీకి జనరల్ సెక్రటరీని కూడా చూడకుండా, ఒక ఉద్యమ నాయకుడిగా నా వ్యక్తిత్వాన్ని చూడకుండా, నా జీవితంలో ఎన్నడూ వినకూడని పదాన్ని get out from my debate అని పదిసార్లు గర్జించి అవమానపరిచిన తీరు నిజంగానే హృదయాన్ని కలిచివేసింది. ఎప్పుడూ అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళం కాదు. వందల వేల టీవీ డిబేట్లలో కానీ మీడియా సమావేశాల్లో కానీ మాట తూలింది లేదు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను ఎక్కడ వాడిన సందర్భాలు కూడా లేదు. కానీ నా పట్ల అంతటి అక్కసుగా ఆ భాషని వాడడం అనేది ఒక్క యాంకర్కి ఏం అవసరమని, ఒక్క యాంకరే ఆ రకంగా ఏ రకంగా స్పందిస్తారనేది, అట్లా ఆవేశానికి ఎందుకు గురి అవుతారని. నేనున్న స్థానం మీ అతిథిని కదా, అతిథి పట్ల ఈ రకంగా వ్యవహరించడం అనేది దుర్మార్గం కదా. చట్టసభలో కొంతమంది లక్షలాది మంది ప్రజల యొక్క ప్రతినిధుల ద్వారా ఎన్నిక కాబడిన నా స్థాయిని కూడా ఈ రకంగా దిగజార్చడం సరి అయిందేనా అనే దానిపైన మనసు వికలమై బాధపడుతున్న సందర్భంలో యావత్ తెలంగాణ ప్రజలు, యావత్ ప్రపంచంలో ఉన్న తెలంగాణ బిడ్డలు స్పందించిన తీరుకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఒక్క తాటిపైకి వచ్చారు, ఏకఖండంగా ఈ రకంగా వ్యవహరించిన తీరుని ఖండించారు. మా పార్టీ ఈ ఛానల్ని నిషేధించారు. మా పార్టీ కార్యక్రమంలో ఎక్కడ పాల్గొనడానికి అవకాశం లేదని మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, యావత్ మా పార్టీ నాయకత్వానికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈరోజు ఒక చట్టసభలోని సభ్యుడికి జరిగిన అవమానాన్ని సరియైంది కాదు, ఇది చట్టసభకి అగౌరవం, సభ్యులకి అవగౌరవం అగౌరవం అని మా సభ్యులు, మా మసూనాచారి గారు, మా విప్పు గారు దేశపతి గారు, మా డిప్యూటీ లీడర్స్ రమణ గారు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, శాసన మండలి సభ్యులు నవీన్ రెడ్డి గారు, ఇతర మా సభ్యులందరూ ఎట్టి పరిస్థితుల్లో ఇది సభానాయకుడికి తెలియజేయాలి, మా చైర్మన్ గారికి తెలియజేయాలి, కంప్లైంట్ ఇవ్వాలి, విచారణ జరిపించాలి. భవిష్యత్తులో ఈ రకంగా వ్యవహరించే అమర్యాదకరమైనటువంటి ఛానల్స్ పైన చట్టబద్ధమైన చర్యలు చేపట్టాలని చైర్మన్ గారిని కోరడం, వారు సమయం ఇవ్వడం, పూర్తిగా మా వివరణ అంతా కూడా వారు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా విచారణ జరుపుతామని వారు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని విషయాలు సానుకూలంగా విని ఆ చర్యలు చేపడతామన్న మా చైర్మన్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సభా నాయకత్వానికి అందరూ కూడా వెన్నంటి ఉండి నాకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి మా సభ్యులందరూ కూడా నేను మనసా వాచ ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో తెలంగాణలో ఈ రకమైన చర్యలకి ఎవరు పాల్పడినా కఠినంగా వ్యవహరించే వాతావరణం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.